ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైనా ప్రశ్నిస్తే, అన్యాయం జరిగిందని నిరసన చేస్తే అరెస్ట్ చేయించి జైలుకి పంపిస్తూ ఉన్నారు. వైస్సార్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగ అధ్యక్షుడు విద్యార్థుల కోసం సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ ముందు ఒక నిరసన కార్యక్రమం చేశాడు. పేద పిల్లలకి, విద్యార్థులకి ఫీజు రింబర్స్ రావాలి, కోట్ల రూపాయలు ఆగిపోయినాయి, కాలేజీ యాజమాన్యం ఇబ్బంది పెడతా ఉన్నారు, చాలామంది చదువులు పూర్తి అయిపోయి ఉద్యోగాలకు వెళ్ళాలంటే సర్టిఫికెట్ ఇవ్వట్లేదు, తక్షణమే ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ఒక నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేస్తే విద్యార్థి విభాగ అధ్యక్షుడు పానుగంటి చైతన్య గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది కూటమి ప్రభుత్వం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు లేదా? అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయమని చెప్పి అడిగే హక్కు లేదా? ఎంత దారుణం అండి ఇది. ప్రజలు గమనించాలి. చైతన్య చేసిన పని ఏంటి? అతని కోసం చేశాడా? అతని కుటుంబం కోసం చేశాడా? విద్యార్థులు, మరి ముఖ్యంగా పేద విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు, కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి, చదువుకోవడం కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. చదువుకొని ఉద్యోగం వెళ్ళాలంటే సర్టిఫికెట్ లాగిపోయి ఉద్యోగం ఇబ్బంది పడతా ఉన్నారు. న్యాయం చేయమని అడిగితే చైతన్యాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నది చాలా దారుణం. ఖచ్చితంగా ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెబుతారు. జై హింద్, జై జగన్.